Today special panneer butter masala curry అండి, రెస్టారెంట్ స్టైల్లో. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
3, 2, 1.
Friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి పన్నీర్ బటర్ మసాలా అండి. చాలా బాగుంటుందండి. నేను రెస్టారెంట్ స్టైల్లోనైతే చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. చూడండి, దీని పన్నీర్ని అయితే నేను 200 గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. చూడండి, మీడియం సైజు ఒక ఉల్లిపాయనైతే తీసుకున్నానండి. మీడియం సైజు 3 టమోటాలను అయితే తీసుకున్నానండి. చూడండి, అల్లం చిన్న ఇంచు అయితే తీసుకున్నాను. ఒక 5-6 ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి. 2 ఎండుమిరపకాయలను అయితే తీసుకున్నాను. కొంచెం షాజీరా అండి, ఒక పావు స్పూన్ అయితే తాలింపులోకి షాజీరాని అయితే తీసుకున్నానండి. ఒక 10 జీడిపప్పు పలుకులను అయితే తీసుకున్నాను. చెక్క, లవంగం, యాలక్కాయని అయితే తీసుకున్నానండి. బిర్యానీ లీఫ్ని అయితే తీసుకున్నాను. కొంచెమేమో కొత్తిమీరని అయితే తీసుకున్నామండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, టమోటా ముక్కలను అయితే ఇట్లా కట్ చేసుకున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, ఇవి మగ్గిస్తే సరిపోతుంది కాబట్టి కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నానండి. ఇది కూడా 2 భాగాలుగా అయితే చేసుకున్నానండి ఉల్లిపాయని. చూడండి వెడల్పుగా ఉన్న ఒక లైన్ అయితే పెట్టుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. కళాయి వేడవ్వాలండి. చూడండి, కళాయి అయితే వేడైందండి. కొంచెం బటర్ని అయితే వేసుకుంటున్నానండి. 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇదిగోండి, చెక్క, లవంగం, యాలుక్క ఇవైతే వేసేసుకోవాలి. ఇదిగోండి 2 ఎండు మిరపకాయలండి. ఇదిగోండి జీడిపప్పు పలుకులు, ఇవి కూడా లైట్గా వేగాలి. చూడండి, లైట్గా వేగాయి. అల్లం వెల్లుల్లి అండి, ఇవి కూడా లైట్గా వేగాలండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, ఇవి కూడా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాయండి. ఇప్పుడు టమోటా ముక్కలు అయితే వేసుకుందాము. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలండి. టమోటా ముక్కలు బాగా గుజ్జు గుజ్జుగా అవ్వాలండి, బాగా సాఫ్ట్గా అవ్వాలి. అప్పటిదాకైతే మూత పెట్టయితే వేయించుకోవాలండి. కొంచెం అయితే ఉప్పు వేసుకుందామండి. చూడండి, నేను కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నాను. మూత పెట్టి అయితే ఉడికించుకుందామండి.
మూత పెట్టి అయితే ఉడికించుకొని మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలండి. చూడండి, కొంచెం కసూరి మేతిని కూడా వేసుకోవాలండి. రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ రావాలంటే కన్ఫామ్గా అయితే వేసుకోవాలండి కసూరి మెంతి. చూడండి, కొంచెం అయితే తీసుకున్నాను, ఒక పావు స్పూన్ అయితే తీసుకున్నానండి. చూడండి, ఒక గిన్నెలోనైతే నేను వాటర్ని అయితే తీసుకున్నానండి. వాటర్ హీట్ చేసుకోవాలండి. ఎందుకంటే పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు వాటర్లో వేడి వాటర్లో వేయడం వల్ల అండి చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. బంకలాగా సాగే విధంగా లేకుండా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. వాటర్ని అయితే హీట్ చేసుకుంటున్నానండి. చూడండి, పన్నీర్ ముక్కల్ని అయితే నేను చిన్న చిన్న క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఒకే సైజులో అయితే కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, చిన్న చిన్న క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకున్నానండి ఒకే సైజులో. ఇప్పుడు వాటర్ వేడి కాగానే ఆపేసి వాటర్లోనైతే వేసుకోవాలండి. ఒకసారి అయితే మూత తీసి కలుపుకోవాలండి. చూడండి ఎంత గుజ్జు గుజ్జుగా తయారవుతుందో. ఈ పన్నీర్ బటర్ మసాలా అనేది నాన్, చపాతీ, వెరైటీ రైస్లకి, బిర్యానీకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసే దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇంకొక 2 మినిట్స్ పాటు అయితే ఉడికించుకుందామండి. చూడండి, ఇట్లా గుజ్జు గుజ్జుగా తయారైందండి. ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. చూడండి, చాలా సాఫ్ట్గా మొత్తం టమోటో మొత్తం బాగా సాఫ్ట్గా అయిపోయింది. స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే వేడయ్యాయండి. వేడి వాటర్లో అయితే ఇదిగోండి పన్నీర్ని అయితే వేసుకోవాలి. క్యూబ్స్గా కట్ చేసుకున్నాం కదండి, పన్నీర్ని అయితే వేసుకోవాలి. ఇట్లా వేసుకోవడం వల్ల చాలా స్మూత్గా ఉంటుందండి పన్నీర్ అనేది. ఒక 5 నిమిషాల పాటు ఇట్లానే ఉంచేసుకోవాలండి పన్నీర్ ముక్కలు. ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి వేడి వాటర్లో. తర్వాత తీసేసుకోవచ్చు. చూడండి, పూర్తిగా అయితే చల్లారిపోయిందండి. ఇదిగోండి, మిక్సీకి అయితే వేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. ఒక్క చుక్క కూడా వాటర్ పోయొద్దండి, వాటర్ వేయకూడదు.
చూడండి, ఎంత వీలైతే అంత మెత్తటి పేస్ట్ లాగైతే పట్టేసుకున్నానండి. చూడండి, కొంచెం కూడా పలుకు ఉండకుండా పట్టుకోవాలండి. ఇది పక్కన ఇట్లా పెట్టేసుకుందాము. చూడండి, మళ్ళీ తిరిగి అదే కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. కొంచెం లైట్గా కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. చూడండి, కొంచెం బటర్ని అయితే వేసుకుంటున్నాను. ఒక 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి, సరిపోతుంది. బటర్ బాగా కరగాలండి. చూడండి, బటర్ బాగా కరిగిందండి. ఒక పావు స్పూన్ అయితే షాజీరాని అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒకటి బిర్యానీ లీఫ్ అయితే వేసుకుంటున్నానండి. చిన్న ముక్క ఒకటి సరిపోతుంది. లైట్గా వేగాలండి. మిక్సీకి వేసుకున్న పేస్ట్ మొత్తాన్ని అయితే వేసుకోవాలండి. కొంచెం కూడా వాటర్ పోయకూడదండి. ఇప్పుడు ఇదిగోండి, పేస్ట్ మొత్తాన్ని అయితే ఇట్లా వేసేసుకున్నాం కదండి. ఆయిల్ సైడ్కి వచ్చేదాకైతే మనం బాగా కలుపుకోవాలండి. అడుగు పట్టేస్తుంది. మధ్య మధ్యలో మూత పెట్టుతా మధ్య మధ్యలో కలుపుతా మాత్రం ఆయిల్ సైడ్కి వచ్చిన దాకైతే బాగా వేగనివ్వాలి. ఫస్ట్ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మధ్య మధ్యలో మాత్రం మూత తీస్తా కలుపుకోవాలండి, లేకపోతే అడుగు మాడుతుంది. చూడండి, మూత తీస్తే మధ్యలో ఇట్లా కలుపుకోవాలండి. మనం జీడిపప్పు వేసాం కదండి, అందుకని తొందరగా అడుగు పట్టేస్తుంది. ఇదిగోండి, ఇట్లా కలపపోతే మధ్యలో వెంటనే అడుగు పట్టేస్తుంది. ఎందుకంటే మనం జీడిపప్పు వేసాం కదా, వెంటనే అడుగు పట్టేయడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇట్లా కలుపుతా అయితే వేయించుకోవాలి. మళ్ళీ తిరిగి మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఆయిల్ అయితే ఎట్లా సపరేట్ అయిందో చూడండి. ఇట్లా సపరేట్ అయితే ఇంకా బాగా వేగినట్లండి, సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మసాలాలు యాడ్ చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుందామండి. చూడండి, ఆల్రెడీ మనం 2 ఎండుమిరపకాయలు వేసామండి. చూసుకొని అయితే కారం వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అయితే కారం వేస్తున్నానండి. ఒక అర స్పూన్ అయితే ధనియాల పొడి వేస్తున్నాను. మనం ముందే వేయించేటప్పుడు ఉప్పు వేసామండి, చూసుకొని అయితే ఉప్పు వేసుకోవాలి. చూడండి, కొంచెం అయితే ఉప్పు వేస్తున్నాను. ఒక్క సెకండ్ పార్ట్ అయితే వేయగలండి.
మసాలాలు అయితే ఒక్క సెకండ్ పాటు వేగితే సరిపోతుంది. మనకి ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, నేను ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నానండి. చూసుకొని అయితే పోసుకోవాలి. మీకు తిక్కుగా కావాలా పలచగా కావాలనేది చూసుకొని అయితే పోసుకోవాలండి. నేను ఒక గ్లాస్ నిండుగానైతే పోస్తున్నాను. ఉప్పు కారం చూసుకోవాలండి. మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడకనిచ్చుకోవాలండి. వాటర్ పోసాం కదా, కొద్దిసేపు బాయిల్ అవ్వాలి. చూడండి, నాకు కారం కరెక్ట్గా ఉందనుకుని ఉప్పు సరిపోలేదండి. ఉప్పు అయితే కొంచెం వేసుకుంటున్నాను, ఒక చిటికెడు. చూసుకొని వేసుకోండి. కారమే పన్నీర్లో ఎప్పుడైనా కారం కొంచెం తక్కువగానే ఉంటేనే బాగుంటుందండి, ఎక్కువ కారం ఉన్నా బాగుండదు. చూడండి, నాకు కొంచెం ఉప్పు అయితే వేసాను. మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. చూడండి, పన్నీర్ ముక్కల్ని అయితే నేను ఒక 5 నిమిషాలు వేడి వాటర్లో ఉంచి సపరేట్ అయితే చేశానండి. వాటర్ మొత్తం వంపేసాను. చూడండి, ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. చూడండి ఎట్లా తెల్లుతున్నాయి వాటరు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పన్నీర్ ముక్కల్ని అయితే వేసుకోవాలండి. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడికించుకుంటే చాలా గట్టిగా అవుతుంది. చూడండి, పన్నీర్ ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసుకున్నాను. లైట్గా ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, ఒక పావు స్పూన్ అయితే గరం మసాలాని అయితే వేసుకుంటున్నానండి. ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందామండి మూత పెట్టేసుకొని. చూడండి, ఒక్కసారి అయితే మూత తీసి అయితే చూద్దామండి. ఇంత పలచగా కావాలన్నా ఉంచుకోవచ్చండి, లేకపోతే ఇంకొంచెం తిక్కగా కావాలన్నా చేసుకోవచ్చండి. నేనైతే ఇంక ఇట్లా ఉంటే సరిపోతుందండి. మీ కాడ ఫ్రెష్ క్రీమ్ ఉంటే కొంచెం పైన వేసుకోండి, చాలా బాగుంటుందండి. నా దగ్గర ఇప్పుడు లేదు ప్రస్తుతానికి, అందుకని వేసుకోలేదండి. చూడండి, కొంచెం కసూరి మెంతి అండి, ఇట్లా క్రష్ చేసి వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ అయితే కన్ఫామ్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి కసూరి మెంతి.
కొంచెం కొత్తిమీర అండి. స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. పన్నీర్ బటర్ మసాలా అయితే రెడీ అయిందండి. నేను చేసిన విధంగా ఇట్లా ఒకసారి చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.